Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈరోజు జీవాహారము కీర్తనలు 34:5 వచనము. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. హల్లెలూయా. యేసుక్రీస్తు ఈ లోకమునకు వెలుగు. ఆయన తట్టు చూచు వారందరూ కూడా వెలుగులో తమ నడకను సరిగా నడుస్తారు. ఆయన తట్టు చూడని వారందరూ కూడా పాపపు బంధకాల్లో చీకటిలో మగ్గిపోతా ఉన్నారు ఆనాడు ఈనాడు. యోహాను సువార్త 4వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకున్నట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలంగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. కొందరు మనుషులు మంచితనాన్ని ఓర్చుకోలేరండి. నువ్వెంత మంచివాడైనా సరే నీ మీద ఏదో ఒక బురద చల్లడానికి సిద్ధం చేసుకుని ఉంటారు. ప్రతి నిందను, ప్రతి అవమానంను నీ మీద మోపి నిన్ను నల్లగా చూపించాలా లోకానికి అనుకుంటారు, నిన్ను చెడ్డగా చూపించాలా అనుకుంటారు. అదే దుష్టుల క్రియలు. వారు వెలుగునొద్దకు రావడానికి ఇష్టపడరని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ వారు వెలుగు దగ్గరికి వచ్చినట్లయితే వారి యొక్క దుష్టక్రియలన్నింటినీ అన్ని కూడా ఆ వెలుగులో స్పష్టంగా చూడగలుగుతారు. మనమందరం కూడా దేవుని వెలుగులోనికి వచ్చినప్పుడు మనలో ఉన్న ప్రతి చెడ్డ తలంపు, ప్రతి ఒక్క చెడ్డ కార్యము, ప్రతి ఒక్క పాపపు కోణము, చీకటి తలంపులన్నీ కూడా దేవుని వెలుగులో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఆ విధంగా కనబడుతున్నాయంటే దానికి నీవు ఇన్సెక్యూర్గా ఫీల్ అయిపోయి పారిపోవడానికి కాదండి. ఆ వెలుగులో మన పాపములన్నీ గ్రహించుకోగలిగి దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే దేవుడు తన వెలుగుతో నిన్ను కూడా వెలిగిస్తాడు. నీవు కూడా అనేకులకు వెలుగుగా ఉంటావని సెలవిస్తాడు. దేవుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారని చెప్పినారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని చెప్పినారు. కనుక ఆ వెలుగుగా నువ్వు ఉండాలంటే ఆ వెలుగు దగ్గరికి రావాలి. వెలుగులోని యొక్క ప్రతి పాపమును చూసుకొని వాటన్నిటిని విడిపించుకొని ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను తన బిడ్డగా స్వీకరించినప్పుడు నీవు కూడా దేవుని బిడ్డగా మారుతావు. రాజు బిడ్డ రాజే అవుతాడు. కనుక నీవు కూడా వెలుగుగా అవుతావు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిన వాక్యం సెలవిస్తుంది. నీవు దేవుని వైపు చూడాలి. ఎలాగూ ఇశ్రాయేలీయులు అరణ్యంలో మోషే మీద సనిగినప్పుడు దేవుడికి కోపం వచ్చి వారందరి మీదకి సర్పములను పంపిస్తారు. ఆ సర్పపు కాటుకు గురైన వారందరూ కూడా చనిపోతా ఉన్నప్పుడు మోషే దేవుడికి మరలా మొరపెడతాడు. అప్పుడు మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను అని ఆనాడు మోషే సర్పమును ఎత్తినాడు. కానీ యెహోవా తండ్రి దేవుణ్ణి మనకు ఆ సిలువలో పెట్టి ఉన్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించు. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందిన మనుష్య కుమారుడు ఎత్తబడవలనని యోహాను సువార్త 4వ అధ్యాయము 15వ వచనంలో మనము చదవగలము. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ఆ ఎత్తబడిన ఇత్తడి సర్పమును చూసి ఏ విధంగా విడుదల పొందినారో మనమందరం కూడా దేవుడు మన పాపముల కోసం మన యొక్క శాపములన్నింటినీ కూడా ఆయన శిలువలో భరించి ఉన్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన నలగొట్టబడి ఉన్నాడు. అతి సుందరుడు, 10,000లో అతి కాంక్షణీయుడైన ఆయన యందు స్వరూపమేదైనను కనబడలేదని మనము బైబిల్ గ్రంథంలో చదవవచ్చు. కాబట్టి నీ కొరకు నా కొరకు ఆయన శాపముగా చేయబడి ఆ శిలువ మ్రాను మీద ఎత్తబడినాడు. కనుక ఆయన వైపు చూడు ప్రియమైన సహోదరి సహోదరు, నీకు వెలుగు కలుగుతుంది. ఆ వెలుగులో నీ ప్రతి ఒక్క దానిని నువ్వు క్లియర్గా చూడగలవు. నీలో ఉన్న లోపము, నీలో ఉన్న పాపము, నీలో ఉన్న ప్రతి ఒక్క అసంపూర్ణత దేవునిలో సంపూర్ణతగా చేయబడుతుంది. కాబట్టి నీలో ఉన్న చీకటే నువ్వు పడుతున్న కష్టాలకు, నువ్వు పడుతున్న బాధలకు, నువ్వు అనుభవిస్తున్న అప్పులకు, నువ్వు అనుభవిస్తున్న ప్రతి వేదనకు ఆ చీకటే కారణమై ఉంటుంది. కాబట్టి ఆ వెలుగు దగ్గరకు వచ్చి ఈరోజు నీవు కూడా వెలుగుగా ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు కూడా ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఈ లోకంలో అనేకులకు ఇంకా చీకట్లో ఉన్నబడే వారికి విడుదల కలుగజేయనట్లుగా నిన్ను కూడా దేవుడు వెలుగుగా మార్చడానికి ఈరోజు సిద్ధపడుతున్నాడు. ఆ వెలుగు దగ్గరికి రా, నీవు కూడా వెలుగుగా ఈ లోకానికి వెలిగించుతావు. నీవు వెలుగుగా మార్చబడినప్పుడు నీకు ఎటువంటి బాధలు ఉండవు. ఈ లోకంలో నిన్ను చిక్కులు పెట్టు ఏ పాపమైనా సరే నీ దగ్గర నుంచి పారిపోతుంది. ఆ పాపానికి ఈ లోకానికి నీతో సంబంధం ఉండదు. అప్పుడు నీకు ఎటువంటి బాధలు ఉండవు. నీవు సిగ్గుపడవలసిన అవసరమే లేదు. నీ ముఖము లజ్జింపవలసిన అవసరమే లేదు. కాబట్టి సిగ్గును అవమానమును దేవుడు కొట్టివేసి అనేకులకు ఆశీర్వాదకరముగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు వెలుగుగా దేవుడు నిన్ను చేయుటకే ఆయన తన సిలువలో ప్రాణం పెట్టి నిన్ను నన్ను కొని ఉన్నాడని, కని ఉన్నాడని ఈ వేకున దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి మనమందరం కూడా ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాల చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూస్తున్నామని కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా.
మీరు ఈ లోకంలో వెలుగుగా ఉన్నారు ప్రభా. మమ్మల్ని కూడా వెలుగుగా ఉన్నట్టుకు మీరు పిలిచి వచ్చినారు ప్రభా. మా కొరకు ప్రాణమిచ్చి మమ్మల్ని కొన్నారు ప్రభా. ఇదిగోనైనా ప్రతి ఒక్క బిడ్డ ప్రభా నీ యొక్క వెలుగు దగ్గరికి రావటకు సహాయం చేయండి ప్రభా. వారిని వెనక్కు లాగుతున్న ప్రతి చీకటి యేసునామంలో లయమైపోవును గాక. వారిని మీకు దూరం చేస్తున్న ప్రతి పాపము నైనా యేసునామంలో లయమవును కాక. ప్రతి ఒక్క శాపము నుంచి విడుదలను దయచేయండి ప్రభా. అప్పుల బాధల్లో ఉన్నారా? తీరని శ్రమల్లో ఉన్నారా? కష్టంలో ఉన్నారా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? ఏం చేయాలో అర్థం కాక డిప్రెషన్కు లోనవుతున్నారా? జాబ్ చేయలేని స్థితిలో ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారా? ఇదిగో పిల్లలు లేని మూయబడిన గర్భములు ఉన్నవా ప్రభు? ప్రతి ఒక్కరికి నీ వైపు చూసి అడిగిన ప్రతి ఒక్కరికి వెలుగును ప్రకాశింపజేయను గాక ప్రభు. నీతి సూర్యుడా వారి మీద ఉదయించండి ప్రభా. నీ యొక్క వెలుగులో ప్రతి లోటును పూడ్చబడులాగున ప్రభా వారందరికీ కూడా ప్రభా శక్తితో నింపండి నాయన. ఇదిగో నీతి సూర్యుడు ప్రభా నీ రెక్కల చాటుకు వచ్చిన ప్రతి వారికి తండ్రి ఆరోగ్యము కలుగునని సెలవిచ్చినాడు ప్రభా. నీ శక్తిలో విడుదలను ఆశీర్వాదాన్ని ప్రకటిస్తూ మోకరిల్లిన ప్రతి బిడ్డను మీ ప్రశస్తమైన పాదం దగ్గర సమర్పిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రభువును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.